శ్రీరాంపూర్కి సంబంధించిన మటుకు ఫారెస్ట్ వాళ్ళ నిర్లక్ష్యంతో అది ఎప్పుడో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ వన్ రాకముందు అక్వైర్ అయిపోయి డెబ్బై ఐదు డెబ్బై ఆరులో బుక్ స్టార్ట్ అయితే ఆ యాక్ట్ కిందకి రాదు కానీ ఎక్కడనో పేపర్లు తప్పుది ఏముందని చెప్పి ఇప్పటివరకు ఇబ్బంది పెడుతున్నారు దాంతోటి మొన్న ఒక ఆర్కసిక్స్ మైన్ సీజ్ చేయడం జరిగింది దాదాపు గడిచిన నెలల నుంచి సీజ్ అయ్యేంత ఫారెస్ట్లో మనబడి తిరుగుతున్న పాయిదాలు పట్టుకొని దాదాపు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది కార్మికులు అక్కడ సీజ్ చేయడంతో పట్టి ఉన్నారు వాళ్ళను ఇప్పుడు డిప్లాయ్మెంట్ అనేది చేయాలి లేకపోతే ఆ మైన్ ఓపెన్ చేసేప్పుడు చేసే పరిస్థితి లేకుండా చేసి అయితే కావచ్చు ఆ శ్రీరాంపూర్ డివిజన్కి కిందకి వస్తుంది దీని మీద డిప్యూటీ సీఎం గారు మంత్రులందరూ కొంచెం దృష్టి సారించి అసలు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలు శ్రీరాంపూర్ డివిజన్కు సంబంధించిన భూమి which was acquired much before 1974. act came into existence in 1981. before act, whatever the lands were, handed over to either Singareni or private companies, whichever is there, they, this forest conservation act will not affect. they are freehold lands, but unfortunately, last 13, 14 years, which is happening, because that we could not able to give the houses wherever other places they were given the houses. శ్రీరాంపూర్ రవి గుడ్ నాట్కి దాన్ని కూడా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకుని దాన్ని కూడా ఆ సమస్యను పరిష్కారం కోరుతున్నాం దాంతోపాటు రిటైర్డ్ కార్మికులంటే సింగరేణి కార్మికులు అంటే ఇక్కడ రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు సింగరేణి కార్మికులు అంటే డబ్బులు బాగునే వాళ్ళకు వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వద్దు తెల్ల రేషన్ కార్డు ఇవ్వద్దు వాళ్ళని దూరంగా పెట్టడం జరిగింది ఖచ్చితంగా సింగరేణిల రిటైర్డ్ కార్మికులకు ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది వేల పైన వచ్చిన పెన్షన్ వచ్చే వాళ్ళు చాలా తక్కువ మందిని పది శాతం కూడా లేరు మిగతా వాళ్ళంతా పద్దెనిమిది వేల లోపలనే వస్తున్నాయి ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసుకుంటా చూసుకోరా మీ అందరికీ తెలుసు నేను చెప్పు ఇలా పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకున్నా మీకు తెలుసు తప్పకుండా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు తీసుకొని ఏదైతే మీరు నామ్స్ ప్రకటిస్తారో ఆ నామ్ల రెండు లక్షల రెండు లక్షల నలభై వేల పక్క ప్రకటించినప్పుడు అభివృద్ధి ప్రాంతంలో వాళ్ళని కూడా ప్రభుత్వ పథకాలకు అన్నిటికీ అడుగులు చేసే విధంగా తప్పకుండా చేయాలని ఇక్కడున్న మందిర గారిని కోరుతున్నాం దాంతోపాటు ఇంతకుముందు కనకయ్య గారు చెప్పినారు సింగరేణి క్వార్టర్స్ ఎక్కడెక్కడైతే మైన్స్ బంద్ చేసినారో క్వార్టర్స్ పెట్టి వెళ్ళిపోయినారు ఆ క్వార్టర్లు చూసే దశ లేదు దిశ లేదు ఫస్ట్ డోర్ తీసుకుపోయి అమ్ముతారు తర్వాత కిటికీలు తీసుకుపోయి అమ్ముతారు లాస్ట్కి ఏది లేకపోతే స్లాబ్లు అడ్కొని శీలమైన పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా వారు చెప్పిన దాన్ని నేను ఎప్పటి నుంచో గడిచిన పది సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను ఆ సబ్జెక్టు చాలా వేలకు వేల క్వార్టర్లు ఉన్నాయి ఆ క్వార్టర్లు అందరి ఆ క్వాటర్లందరినీ కూడా ఆ అన్నింటినీ కూడా రిటైర్డ్ కార్మికులకు నామినల్ ప్రైస్ అంటే యాభై నుంచి అరవై వేల లోపల మీకు ఎట్లాగో సింగరేణాలు అది జీరో కింద పెట్టుకున్నారు కనీసం యాభై వేలు వచ్చిన కొంత డబ్బులు మీకు వస్తాయి మీ దగ్గర దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు వాళ్ళ రక్తాన్ని చెమటకు మార్చి బొగ్గు తీసినందుకు వాళ్ళకు కూడా మీరు ఇది కాబట్టి తప్పకుండా దీన్ని సత్వర నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి దీనికి పెద్ద ఇబ్బంది ఉంటుందని అనుకోను ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయం తీసుకుంటే రిటైర్డ్ కార్మికులు వాళ్ళ జీవితాల్లో కొంచెం ఏదో ఒక రకమైన మీరు సహాయం చేసిన వాళ్ళైతే తప్పకుండా వాళ్ళని ఆదుకోండి ఈ నిర్ణయం తీసుకోండి రెండు నిర్ణయాలు వీటితో పాటు ఎక్కడెక్కడైతే కాంట్రాక్ట్ కార్మికులు సరే మొన్న మొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ కార్మికులు కానీ అవుట్ సోర్సింగ్ కార్మికులు గుర్తించి ఐదు వేల రూపాయలు బోనస్ ఇచ్చి వాళ్లకు ప్రభుత్వం మా ఇంబడనదనే ఒక నమ్మకం కలిగించింది తప్పకుండా ఆ నమ్మకం ద్వారా వాళ్ళు ఈరోజు మనది ఎదురు చూస్తున్నారు ఇంకా రానున్న రోజుల్లో మాకు మంచి జరుగుతుందని ఇరవై ఐదు వేల మంది రిటైర్డ్ కార్మికులు ఉన్నారు సంస్థల ప్రత్యేకంగా మా శ్రీరాంపూర్ డివిజన్లో నాలుగు వేల మంది ఉన్నారు తప్పకుండా వాళ్ళు కాపుకోవాలని చెప్ కాపాడుకోవాలని చెప్తూ అదేవిధంగా సింగరేణి సంస్థల శ్రీరాంపూర్ డివిజన్ వి హ్యావ్ ఏ లైన్ షేర్ ఆఫ్ ప్రొడక్షన్ ఇన్ ద కో సింగరేణి టోటల్ ప్రొడక్షన్ వీ హ్యావ్ అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఆఫ్ ద కోల్ వీఆర్ ప్రొడ్యూసింగ్ ఫ్రమ్ శ్రీరాంపూర్ డివిజన్ But unfortunately, last 25 years, the division is totally elected. Nothing has been done in the division. Please, I would request the Honorable Minister to look into it and give more money and more things so that we can, that constancy can, we can develop. Thank you very much, one and all.